హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మా పూర్వీకులకి ఇష్టమైన వంటకం అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా రాగులు అయితే తీసుకోవాలి. తిరగల్లో కొన్ని కొన్ని పోసుకుంటూ తిప్పుతూ ఉండాలి. తొందరగా నలగవు రాగులు, కొంచెం కష్టపడాలి. రాగుల్ని చాలా ఓపికగా ఇసరాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం పిండి అయితే పడుతుంది. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కొంచెం కొంచెం పిండి అయితే వస్తుంది. నా కష్టానికి ఫలితం అయితే వస్తుంది. చాలా గట్టిగా అయితే ఉంది తిరగలి. ఇది మా నాన్నగారికి వారసత్వంగా వచ్చిన తిరగలి. ఇది మా నాయనమ్మ మా నాన్నగారికి ఇచ్చిన తిరగలి. అప్పట్లో దీని కాస్ట్ రూపాయి అంటండి. ఇప్పటికీ మేము ఈ తిరగల్లోనే పప్పులన్నీ ఇసురుకుంటాం. చాలా జాగ్రత్తగా దాచింది మా అమ్మ. రాగులనైతే ఇసరడం అయితే పూర్తయిపోయింది. ఇంకా మా అమ్మగారు ఈ పిండితో తీయని వంటకం అయితే చేసి చూపిస్తారు, చూసేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మా అమ్మగారు ఆ తీయని వంటకం ఎలా చేస్తారో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా బెల్లాన్ని అయితే ఇలా చితక కొట్టాలి. ఇలా మెత్తగా చితక కొట్టేసి పిండిని దాంట్లో కలిపేసి వేడి నీళ్ళతో కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని ముద్దలాగా చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ముందుగా పొయ్యి మంట చేసుకొని బిందెలో కొన్ని నీళ్ళైతే పోసుకోవాలి. తడిపిన కాటన్ గుడ్డ అయితే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా కట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండి ముద్దను దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మ నేను ఆవిరి కుడుమును అయితే ఆవురావురమనుకుంటూ తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మా అమ్మ సూపర్ ఉందంటుంది. నాకు కూడా ఈ టేస్ట్ చాలా బాగా నచ్చింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.